మూడు లక్షల గృహలక్ష్మి పథకాన్ని ప్రారంభించింది. మరి లబ్ధిదారులకు గృహలక్ష్మి పథకాన్ని అందించి గుడిసెలున్న లబ్ధిదారులు, ఇండ్లు లేని లబ్ధిదారులు పాపం వాళ్లకు కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన ఈ గృహలక్ష్మి పథకాన్ని ఈ రేవంత్ రెడ్డి దోపిడీ ప్రభుత్వం రద్దు చేసింది. మరి రద్దు చేయడం పేదలకు అన్యాయం చేసినట్టు పేదల పొట్టగొడుతున్నారు. మరి మరి ఈ లబ్ధిదారులకు ఇచ్చిన ప్రొసీడింగ్స్ను గవర్నమెంట్ బాజాప్తా కలెక్టర్ ద్వారా ఇచ్చిన ప్రొసీడింగ్ను ఈరోజు పథకం మొత్తాన్ని రద్దు చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పేదల పొట్టగొడుతున్నది. కాబట్టి మేము కోరేది ఒకటే, ఈ లబ్ధిదారుల పక్షాన మేము ఏమనుకు ఏమంటున్నామంటే మీరు మేనిఫెస్టోలో చెప్పినట్టు రెండు లక్షలు కలిపి ఐదు లక్షలన్నా ఇయ్యండి, లేకపోతే ఈ మూడు లక్షల పథకాన్ని ఇట్లనే అమలు చేయండి. మీరు మేనిఫెస్టోలో చెప్పినట్లు ఖచ్చితంగా ఇంకా రెండు లక్షలు కలిపి ఐదు లక్షలు ఈ లబ్ధిదారులకు ఇచ్చి వారి వాళ్ళు ఇండ్లు నిర్మించుకునే విధంగా వెంటనే ఈ పథకాన్ని ప్రారంభించాలని మేము ఈ సందర్భంగా లబ్ధిదారుల పక్షాన ఈరోజు భీమ్గల్ మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడం జరిగింది. మరి దీన్ని చూసైనా మేము ఇప్పుడు ఎంఆర్ఓ గారిని కలిసి మెమోరాండం సమర్పిస్తా ఉన్నాం లబ్ధిదారులతోని. మరి ఈ మెమోరాండాన్ని చూసైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ లబ్ధిదారులకు ఇండ్లు కట్టే విధంగా రేపే ఈ పథకాన్ని పునరుద్ధరించాలని మేము కోరుతా ఉన్నాం. జై తెలంగాణ.
గృహలక్ష్మి పథకం వెంటనే, గృహలక్ష్మి పథకం వెంటనే
అమలు చేయాలి.
కావాలి రైతు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి వెంటనే, గృహలక్ష్మిని వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రశాంతన్న నాయకత్వం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. రాజ్యం దోపిడీ రాజ్యం.
జై తెలంగాణ.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. జై తెలంగాణ, జై తెలంగాణ.
సహజంగా ప్రభుత్వాలు మారుడు సహజమే, కానీ ప్రభుత్వంలో భాగంగా నిరుపేదలకు ఏదైతే తెలంగాణ ప్రభుత్వము నిరుపేదలను చేసుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇసుంటి పాలన ఇసుంటి పాలనలో ఇసుంటి ప్రొసీడింగ్లు రద్దు చేసుడు దురదృష్టకరం. ఎందరో ఆఫీస్ లీడర్స్ అత్తరు పోతారు, కాకుంటే ఎవరు మారినా నిరుపేదలు మారరు. అది మాత్రం ప్రభుత్వం గ్రహించాల. ఎవ ఏ ప్రభుత్వం చేసినా నిరుపేదల సంక్షేమం కోసమే ప్రభుత్వ పథకాలు అమల్లోకి తెస్తారు. కానీ ఆ అమలులు పేరు నామకరణం చేయాలే తప్ప ప్రభుత్వ బెనిఫిషియల్ లిస్టుని టోటల్గా రద్దు చేసుడు ఇవాళ కాంగ్రెస్ పాలనలో మనందరికీ దురదృష్టకరం. ఇసుంటి ఏ ఇసుంటి ఈ రద్దు చేసే కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఇలా నిరుపేదల పక్షాన బాల్కొండ కాన్స్టిట్యూన్సీలో ప్రశాంత్ రెడ్డి గారికి అండగా ఉంటూ ప్రభుత్వం ఏదైతే గతంలో ఇచ్చిన నిరుపేదలకు ఇచ్చిన ప్రొసీడింగ్లకు టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. ప్రశాంత్ అన్న సైనికుల సైనికులంగా ప్రతిసారి ప్రభుత్వంపై ఆ ఇసుంటి అన్యాయాలు చేస్తే వారికి తోడుగా నీడుగా ఉండి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటుందని బాజాప్తా ఇలా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం. ఇసుంటి మళ్ళీ ఇసుంటి మాత్రం చేస్తే బాగా ఉధృతం చేస్తామని ఈ ధర్నా ద్వారా తెలపడం జరిగింది. జై తెలంగాణ. ప్రశాంత్ అన్న నాయకత్వం.
ఇల్లు లేని లబ్ధిదారుల కోసం టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ప్రభుత్వం గతంలో మూడు లక్షల గృహలక్ష్మి పథకాన్ని ప్రారంభించింది. మరి లబ్ధిదారులకు గృహలక్ష్మి పథకాన్ని అందించి గుడిసెలున్న లబ్ధిదారులు, ఇండ్లు లేని లబ్ధిదారులు పాపం వాళ్లకు కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన ఈ గృహలక్ష్మి పథకాన్ని ఈ రేవంత్ రెడ్డి దోపిడీ ప్రభుత్వం రద్దు చేసింది. మరి రద్దు చేయడం పేదలకు అన్యాయం చేసినట్టు పేదల పొట్టగొడుతున్నారు. మరి మరి ఈ లబ్ధిదారులకు ఇచ్చిన ప్రొసీడింగ్స్ను గవర్నమెంట్ బాజాప్తా కలెక్టర్ ద్వారా ఇచ్చిన ప్రొసీడింగ్ను ఈరోజు పథకం మొత్తాన్ని రద్దు చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పేదల పొట్టగొడుతున్నది. కాబట్టి మేము కోరేది ఒకటే, ఈ లబ్ధిదారుల పక్షాన మేము ఏమనుకు ఏమంటున్నామంటే మీరు మేనిఫెస్టోలో చెప్పినట్టు రెండు లక్షలు కలిపి ఐదు లక్షలన్నా ఇయ్యండి, లేకపోతే ఈ మూడు లక్షల పథకాన్ని ఇట్లనే అమలు చేయండి. మీరు మేనిఫెస్టోలో చెప్పినట్లు ఖచ్చితంగా ఇంకా రెండు లక్షలు కలిపి ఐదు లక్షలు ఈ లబ్ధిదారులకు ఇచ్చి వారి వాళ్ళు ఇండ్లు నిర్మించుకునే విధంగా వెంటనే ఈ పథకాన్ని ప్రారంభించాలని మేము ఈ సందర్భంగా లబ్ధిదారుల పక్షాన ఈరోజు భీమ్గల్ మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడం జరిగింది. మరి ఈ దీన్ని చూసైనా మేము ఇప్పుడు ఎంఆర్ఓ గారిని కలిసి మెమోరాండం సమర్పిస్తా ఉన్నాం లబ్ధిదారులతోని. మరి ఈ మెమోరాండాన్ని చూసైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ లబ్ధిదారులకు ఇండ్లు కట్టే విధంగా రేపే ఈ పథకాన్ని పునరుద్ధరించాలని మేము కోరుతా ఉన్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం, జై తెలంగాణ.
గృహలక్ష్మి పథకం వెంటనే, గృహలక్ష్మి పథకం వెంటనే, రైతు బంధు పథకం వెంటనే. ఏక్ టమాటా కచ్చా హై, ఏక్ టమాటా కచ్చా హై. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఏక్ టమాటా కచ్చా హై, ఏక్ టమాటా కచ్చా హై. గృహలక్ష్మి పథకం వెంటనే, గృహలక్ష్మి పథకం.